ఓం అరుణాచల శివ. ప్రస్తుతం మనమైతే గిరిపైన ఒక సిద్ధ ప్రదేశం ఉందన్నమాట. దాన్ని Totoes stone అంటారు, లేదా తెలుగులో thabeti banda అంటారు, తమిళ్లో మరంద కళ్ళు అంటారు అన్నమాట. అది ఒక సిద్ధ ప్రదేశం. అది దాని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు ఆ ప్రదేశానికి మనం వెళ్ళబోతున్నాము. ఇక్కడ పైనుంచి మీకు కనపడుతుంది కానీ అది దగ్గరికి వెళ్ళాలన్నమాట. ప్రస్తుతం మనం వల్లలార్ ఆశ్రమం దగ్గర ఉన్నాము. గిరిపైన ఒక వల్లలార్ ఆశ్రమం ఉందన్నమాట. ఈయన కూడా ఆ టైంలో ఆ పీరియడ్లో తిరిగిన ఒక సిద్ధుడు. వారి యొక్క ఆశ్రమము గిరి చుట్టూ ఒక మూడు ఉన్నాయి, గిరి పైన ఒకటి ఉందన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం ఆ Totoes stone దగ్గరికి వెళ్ళి దాని యొక్క ప్రాముఖ్యత ఏంటి అని చెప్పి తెలుసుకోబోతున్నాము. ఓం అరుణాచల శివ, తెలుసుకుందాము.
ఇక్కడ నుండి మీరు గమనించినట్లయితే ఆ కొండపైన సపరేట్గా ఒకే రాయి ఉన్నట్టుంది కదా, దాన్ని Totoes stone అంటారు అనమాట. అదే thabeti banda. జూమ్ చేసి మీకు చూపిస్తున్నాను. గిరి కింద అరుణాచలేశ్వర స్వామి ఆలయం ఇది. ప్రస్తుతం అయితే మేము ఈ వల్లలార్ ఆశ్రమం దగ్గర ఉన్నాము అన్నమాట. ఈ ఆశ్రమం నుంచి పైకి ఎక్కుతున్నాము. కాకపోతే ఇది కొంచెం రిజర్వ్ ఫారెస్ట్ జోన్లో ఉంటుంది, సో వెళ్ళడానికి ట్రై చేయొద్దు.
ఎక్కడది పైన? మా స్వామి పైకి వెళ్ళి వచ్చాడు, ఉసిరికాయలు తెచ్చాడు అనమాట. ఇప్పుడు వెళ్ళి పైకి వెళ్ళి ఆ thabeti banda ఒకసారి మీకు చూపిస్తాను. నేను కూడా ఫస్ట్ టైం వెళ్తున్నాను. ఇప్పుడు చాలాసార్లు విన్నాం కానీ ఇప్పుడు వెళ్ళి చూస్తున్నాం, చూద్దాం వెళ్ళి. పదా. ఎలా ఎక్కావు స్వామి? ఎందుకు అనిపించింది ఎక్కాలని?
ఇలా మీరు ఒక టెన్ టు ట్వంటీ మినిట్స్ ఇలా పైకి ఎక్కగానే ఈ విధంగా ప్రదేశం ఉంటుందన్నమాట. ఇదంతా ఇంకా ఫారెస్ట్ జోన్లోకి వచ్చేస్తుంది. మీరు అక్కడ గమనించవచ్చు, జింకల కోసం నీళ్లు సపరేట్గా పెట్టినారనమాట ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు.
వెళ్దామా పైకి?
వాళ్ళు ఒకవేళ చూసారంటే మాత్రం కింద పోలీస్ డిపార్ట్మెంట్కి చెప్పి ఫైన్స్ వేపిస్తారు. జాగ్రత్తగా నడవాలి, చెప్పులు లేకుండా ఎక్కడం చాలా కష్టం ఇక్కడ.
మీకు గుహ నమ శివాయ నుంచి అది బాగా కనబడుతుంది. ఈ Totoes stone అనేది చాలా హైట్లో ఉంటుంది అన్నమాట. చెప్పాలంటే మన స్కందాశ్రమం కంటే కొంచెం హైట్లోనే ఉంటుందని చెప్పొచ్చు. ఎక్కడం కొంచెం కష్టము, కానీ ట్రై చేస్తే వెళ్ళొచ్చు అన్నమాట. ఇలా వెళ్ళాలి పైకి.
ఓం అరుణాచల శివ. ప్రస్తుతం మనమైతే thabeti banda దగ్గర ఉన్నామన్నమాట. మీకు ఇది కనబడుతుంది, Totoes stone అంటారు. అంటే తాబేలు యొక్క తల భాగం లాగా ఉంటుందన్నమాట. ఇక్కడ ఏంటంటే ఏకకాలంలో అరుణాచలంలో కొంతమంది సిద్ధులు తిరిగిన వాళ్ళలో భగవాన్ Ramana maharshi మీ అందరూ తెలిసిన వాళ్ళే, శేషాద్రి స్వామి, అలాగే గురు నమ శివాయ అనమాట. ఈయన గుహై నమ శివాయ యొక్క శిష్యుడు అనమాట. భగవాన్ రమణ మహర్షుల వారు అరుణాచలంకి వచ్చినప్పుడు ఏంటంటే చిన్న బాలుడిగా వచ్చినప్పుడు తనకి ఈ యోగ సాధనలు ఇవన్నీ ఐడియా లేవన్నమాట. కానీ ధ్యానంలో కూర్చుంటారు, కానీ ఆ గొప్ప స్థానాన్ని అంటే ఆత్మజ్ఞానాన్ని పొందగలుగుతున్నారు అనమాట. దాంట్లో ఉన్న మెలకువలు ఎలా చేయాలన్న పరిజ్ఞానం లేదు ఆ సమయంలో. అయితే దీన్ని ఇప్పుడు మనం చూస్తున్న ఈ బండని thabeti banda అంటారు, లేదా Totoes stone అంటారు అనమాట. ఇది మనకి మీకు అక్కడ గుహై నమ శివాయ నుంచి చూస్తే కనబడుతుంది, లేకపోతే సడై స్వామి ఆశ్రమం నుంచి కానీ వల్లలార్ ఆశ్రమం నుంచి కానీ చూస్తే ఇది మీకు జస్ట్ తాబేలు తన డొప్పలో నుంచి తల బయటికి పెట్టినట్టు కనబడుతుంది అనమాట. సో ఇది తాబేటి తలలాగా ఉంటుంది అక్కడి నుంచి చూస్తే. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇంకో స్టోన్ కనబడుతుంది అనమాట, ఒక అరుగులాగా ఉంటుంది ఈ స్టోను. ఇక్కడ కూర్చొని వాళ్ళిద్దరూ కూడా ఈ గురు నమ శివాయ అండ్ రమణ మహర్షుల వారు ఈ యోగ సాధనలో మెలకువల గురించి మాట్లాడుకునే వాళ్ళంట. చాలా గొప్ప ప్రదేశం కూడా, చాలా పాజిటివ్ వైబ్రేషన్స్ చాలా గొప్పగా ఉన్నాయి. ఇక్కడికి ఇప్పటికీ ఇక్కడ కొంతమంది సిద్ధులు కూడా తపస్సు చేసుకోవడం చాలామంది చూశారు. అంటే మనకి గుహై నమ శివాయ నుంచి చూస్తే ఇక్కడ ఎవరో తిరుగుతున్నట్టు కనబడుతూ ఉంటుంది. ఇప్పుడు కొంచెం ట్రెక్కింగ్ చేసుకొని మేము పైకి ఎక్కామన్నమాట. వండర్ఫుల్ ప్లేస్. ఖచ్చితంగా ఇది కొంచెం ఫారెస్ట్ జోన్లో ఉంటుంది, ఎక్కాలంటే కొంచెం కష్టం అవుతుంది. అయితే మీరు ఎవరు ట్రై చేయొద్దు, కానీ మీకు చూపిద్దామని నేను ఇలా పైకి వచ్చాను అన్నమాట. ఇది టాటా స్టోను. ఇది వాళ్ళు కూర్చొని మాట్లాడుకునే బండ అన్నమాట. అరుగు అంటే ఒక ఒక సోఫా సెట్ వేసినట్టుగా ఉంటుంది గిరిపైన ఈ ప్రదేశం వరకు. మీకు పైన ఒకసారి చూపిస్తాను ఏ విధంగా ఉంటుందో. మీరు ఇక్కడ చూడొచ్చు ఈ స్టోన్ ఎంత నునుపుగా ఉందో. అంటే ఒక సోఫా సెట్ ఇక్కడ వేసి మాట్లాడుకోవడానికి అనుగుణంగా ఉండేటట్టుగా ఉంటుందన్నమాట. సో భగవాన్ రమణుల వారికి ఏదన్నా ధ్యానంలో ఏదన్నా కొంచెం సమస్యలు కానీ వస్తే వెళ్ళి గురునామ శివాయతో మాట్లాడుకొని వచ్చి వాళ్ళిద్దరు ఇక్కడికి వచ్చి చాలా మెలకులు మాట్లాడుకునే వాళ్ళు అన్నమాట. ఇద్దరు సిద్ధ పురుషులే. గురునామ శివాయ గురించి మీకు చెప్పాలంటే చాలా గొప్ప వ్యక్తి ఆయన. చనిపోయిన వారిని జస్ట్ అలా ట్యాప్ చేస్తే వాళ్ళు లేసేవాళ్ళు అన్నమాట. అంత గొప్ప సిద్ధ సాధకుడు ఆయన. మీకు చిదంబరం ఆకాశలింగం తెలుసు. ఆ చిదంబరం ఆకాశలింగానికి ఈ బంగారు తాపడం, మూడు గోపురాలకి బంగారు తాపడం ఉంటుంది అనమాట. అది చేయించిన వ్యక్తి కూడా ఈ గురు నమ శివాయే. ఆయన గుహై నమ శివాయ యొక్క శిష్యుడు అనమాట. జస్ట్ గుహై నమ శివాయ ఒక్క వేలుతో ఇలా ట్యాప్ చేస్తే అతనికి అంత వైరాగ్య జ్ఞానం వచ్చేసి గొప్ప సిద్ధుడైపోయాడు. ఆయన రమణ మహర్షుల వారు ఇద్దరు మాట్లాడుకునే ప్రదే ప్రదేశం ఇది. అంటే సిద్ధులు కూర్చున్న ప్రదేశం, సాక్షాత్తుగా చాలా గొప్ప ప్రదేశం అన్నమాట.
మీరు ఇక్కడ చూడొచ్చు, అంటే ఒక ఇద్దరు ముగ్గురు మనుషులు కూర్చొని మాట్లాడుకోవడానికి చాలా గొప్పగా అనువైన ప్రదేశంగా ఇది ఉందన్నమాట. ఇది మనకి అరుణాచల మహత్యం కాదు, ఆ రమణులు చాలా చాలా సార్లు చెప్పారన్నమాట, thabeti banda కాడ నాకు చాలా ప్రశాంతంగా ఉండేదని. ఆ ఇది మనకి ఆ అతని అంత్యమ వాసి అయినటువంటి ఆ రామన్ గారు, సూర్యనాగమ్మ గారు, అలాగే ఈ రామన్ గారు చెప్పేవాళ్ళు అన్నమాట. దాని ద్వారా ఈ thabeti banda అనే ఒక మహత్తరమైన ప్లేస్ బయటకు వచ్చింది. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆ సిద్ధులు కూర్చున్నటువంటి ప్రదేశంలో మనం కూర్చో ఉన్నాము. భగవాన్ రమణ మహర్షుల వారు మరియు గుహై నమ శివాయ, గురు నమ శివాయ కూర్చున్న ప్రదేశాలు అన్నమాట ఇవి. మనకి స్కందాశ్రమం దగ్గర చూస్తే ఆ భగవాన్ రమణులు విభూతి పెట్టుకున్న స్వామి యొక్క పాదాలు ఇవి ఉంటాయి అన్నమాట, చేతి రేఖలు. కానీ ఇక్కడ సాక్షాత్తుగా స్వామి వారు కూర్చున్న ప్రదేశం ఇది. మది అయితే పులకరిస్తుంది, చాలా అద్భుతమైన ప్రదేశంలో ఉన్నాము. కాకపోతే మీరు ఎక్కాలంటే ట్రై చేయొద్దు, ఇది డీప్ ఫారెస్ట్లో ఉంటుంది అనమాట, కొంచెం పైన ఉంటుంది, కొంచెం కష్టం అవుతుంది. ఇక్కడికైతే రాకుండా ఉండడానికి ట్రై చేయండి. సిద్ధులు కూర్చున్న ప్రదేశంలో కూర్చొని వీడియో తీస్తున్నాను అనమాట, చాలా ఆనందంగా ఉంది. ఇది మన స్వామి కొంచెం టైం పాస్గా అలా పైకి వచ్చారు, సరే నేను కూడా ఒకసారి వస్తానని చెప్పి ఇద్దరు వచ్చామన్నమాట. స్వామి కూడా సడేస్వామి ఆశ్రమంలో ఉంటారు. మీకు కింద రాజగోపురం కనబడుతుంది, టెంపుల్ రాజగోపురం. అంటే చాలా పైన ఉన్నాము, మీకు ఎక్కేటప్పుడు మీకు అర్థమవుతుంది అనమాట. మీకు అక్కడ ఇంకో కొండ కనబడుతుంది చూసారా, అది మరందమలై అంటారు దాన్ని. అక్కడ అక్కడి నుంచి మన అరుణాచలం కొండ చూస్తే నెక్స్ట్ లెవెల్ వ్యూ కనబడుతుంది అనమాట. అసలు అక్కడ కూడా కొన్ని వాటర్ ఫాల్స్ ఉన్నాయి, నేను అది కూడా వ్లాగ్ చేసి చూపిస్తాను. అది మీకు అరుణాచల అందాలు చూడాలంటే మాత్రం అక్కడే ఆ మరందమలై పైన నుంచి ఎక్కి చూడాలన్నమాట, చాలా అద్భుతంగా ఉంటుంది. నేను చూపిస్తాను అది కూడా. మేము కొండపైకి ఎక్కి ఉసిరికాయలు కోసుకొని తింటున్నాము <laughs> ప్రజెంట్ అయితే. అయితే పైన తిరుబండారాలకి మాత్రం తినే వస్తువులకు మాత్రం లోటు ఉండదు అనమాట. ఉసిరికాయలు అని చెప్పి చాలా ఉన్నాయి పైన తీసుకోవాలనుకుంటే. చాలా హ్యాపీగా ఉంది. ఓం అరుణాచల శివ. సిద్ధులు కూర్చున్నటువంటి ప్రదేశంలో కూర్చొని మీతో నేను ఈ చిట్చాట్ చేస్తున్నాను. నాకైతే ఇక్కడే పడుకొని నిద్రపోవాలనిపిస్తుంది. టైము ఐదున్నర అయిపోయింది అనమాట. కింద దిగేసరికి ఎటు కాదన్నా కూడా ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది. ఇలా ఇలాంటి ప్రదేశాల్లో సిద్ధులు ఖచ్చితంగా వచ్చి తపస్సులు చేసుకుంటూ ఉంటారు. ఇలాంటి ప్రదేశాలు పైన ఎన్ని ఉన్నాయో మనకు తెలియదు, కానీ ఇవన్నీ కూడా సిద్ధుల ఆవాసాలు అన్నమాట. నాకు జస్ట్ వచ్చి ఈ బండ మీద కూర్చున్నందుకే అసలు వెళ్ళబుద్ధి కావట్లేదు, మీరు అర్థం చేసుకోవచ్చు అసలు ఎంత ఇదిగా ఉందంటే ప్రశాంతంగా. ఈరోజు నైట్ అంతా ఇక్కడే స్టే చేద్దాం అనిపిస్తుంది. మన స్వామి కూడా అదే అంటున్నారు. ఏమంటారు స్వామి, నైట్ స్టే చేద్దాం ఇక్కడ?
హ్యాపీగా ఉండిపోవచ్చు.
<laughs> అయితే ఎక్సలెంట్ ప్లేస్ అండి ఇది. అయితే మీరు అందరూ రావాలంటే రాలేరు, ఇది కొంచెం డీప్ ఫారెస్ట్లో ఉంటుంది. మీకు టెంపుల్ కనబడుతూనే ఉన్నట్టు అనిపిస్తుంది కానీ కొంచెం పైకి ఎక్కాలి. మీకు చూపించాను కూడా కింద ఆ జింకల కోసం వాటర్ పెట్టే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు మాత్రమే వస్తారు, మిగతా వాళ్ళు రారు. వాళ్ళు మనల్ని చూసినా కూడా ప్రాబ్లమే, వాళ్ళు కింద పోలీస్ డిపార్ట్మెంట్ అథారిటీకి చెప్పేస్తారన్నమాట, వాళ్ళు మళ్ళీ ఫైన్ వేస్తారు మనకి. ఇవన్నీ మైండ్లో ఉంచుకొని కొంచెం జాగ్రత్తగా రావడం మంచిది. Ramana maharshi రమణాశ్రమం వాళ్ళు ఇప్పుడు కొండ మీదకి ఎక్కడానికి ఒక కొత్త రూట్ మ్యాప్ ఒకటి తయారు చేసి ఇచ్చారనమాట. దాంట్లో ఈ Totoes stone కూడా ఒకటి యాడ్ చేస్తున్నారు. కాకపోతే అది ఇప్పుడు రిస్ట్రిక్షన్ జోన్లో ఉంది, వెళ్ళ వెళ్ళ వెళ్ళకూడని జోన్లో ఉందన్నమాట. కాకపోతే మేము ఇక్కడ కింద ఆశ్రమంలో ఉంటున్నాం కాబట్టి కొంచెం తెలియ తెలియకుండా మస్కా కొట్టేస్తున్నాం, లేకపోతే కొంచెం కష్టం ఇది. ఓం అరుణాచల శివ. వీడియోలో చూసాను, ఆనందించండి. Totoes stone ప్రజెంట్ అయితే మనం దాని పక్కనే కూర్చొని కబుర్లు చెప్పుకుంటా ఉన్నాము. మొత్తం చూడొచ్చు అరుణాచలగిరి. ఈ రూట్లో మనం చెప్పులు లేకుండా కానీ దిగామంటే కాళ్ళకి సెప్టిక్ ఇంజెక్షన్ వేయించుకోవాల్సిందే. మొత్తం ఈ ఆకులు తెలియకుండా చిన్న చిన్న ముళ్ళులు మొత్తం దిగిపోతున్నాయి అన్నమాట. చెప్పులు లేకుండా ఇక్కడ మొత్తం చాలా కష్టము ఈ రోడ్లో మాత్రం. ఈ గిరి మొత్తం అలాగే ఉంటుంది. దాన్ని ఏమంటారంటే పరింకాయ ముళ్ళు అంటారు. కంటికి కూడా తెలియదు అనమాట, అవి వెళ్ళి గుచ్చుకోపోతాయి. వన్స్ మీరు కాలు వేసినప్పుడు ఎలా ఉంటుందంటే చాలా తీవ్రంగా ఉంటుంది ఆ నొప్పి. ఇప్పుడు మేము అలాగే నడుస్తూ ఉండే కాళ్ళు మొత్తం ఫుల్గా నిండిపోయింది ఆ ముళ్ళు. ఇప్పుడు వెళ్ళి తీసుకోవాలి. అంత అరుణాచలేశ్వర స్వామి కరుణ ఎలా ఉంటే అలా వెళ్తున్నాం. మీకు చూడొచ్చు, వీటిని పరింకాయ ముళ్ళు అంటారు అనమాట. కోరుకుంటున్నా.